రమేష్ రాథోడ్ గారు ఖానాపూర్ శాసనసభ్యుడిగా, ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్గా, ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా వారు ఈ ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజానికానికి అందించిన సేవలు మరవలేనివి. గిరిజనుల హక్కుల కోసం మరీ ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రిమోట్ ప్రాంతాలకు రోడ్డు సౌకర్యం కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, కరెంటు స్తంభాలు, కరెంటు కనెక్షన్ సౌకర్యాలు కావచ్చు, ఇవన్నీ అందించడంలో ప్రజలకు అతి చేరువగా నాయకత్వం వహించి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినటువంటి వ్యక్తి ఇవాళ రమేష్ రాథోడ్ గారు. అనతి కాలంలోనే ఆదిలాబాద్ జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపుని, గౌరవాన్ని తెచ్చుకున్నటువంటి వ్యక్తి రమేష్ రాథోడ్ గారు. రమేష్ రాథోడ్ గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయి పార్టీని నలుచెరలా విస్తరించడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. ఇవాళ చిన్న వయసులోనే యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోనే వారు ప్రజలకు దూరం కావడం మరీ ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజానికానికి తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఒక సీనియర్ నాయకుడిని కోల్పోయినట్టుగా, ప్రజా నాయకుడిని కోల్పోయినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. వారి సేవలు ఆదిలాబాద్ నియోజకవర్గ ప్రజానీకం చిరస్థాయిగా గుర్తుంచుకున్నటువంటి, ఆయన ఎంత ఫెరోషియస్గా, ఎంత గంభీరంగా ప్రజల పక్షాన ఎంత ఎంతకైనా తెగించి కొట్లాడే నాయకుడిగా పేరు పొందిన వ్యక్తి కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారు వారిని భగవంతుడు ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.